ఒక కేజీ నెయ్యి తయారవ్వాలంటే ఎన్ని లీటర్ల పాలు అవసరం అవుతాయో తెలుసా మీకు? చెప్తా వినండి. A2 milk అయితే 40 లీటర్స్ అవసరం అవుతాయి. అదే జెర్సీ అయితే 25 నుంచి 30 లీటర్స్ అవసరం అవుతాయి. హెచ్ఎఫ్ అంటే చెప్పక్కర్లేదు, అది చాలా చిరాగ్గా ఉంటుందండి. నెయ్యి కూడా బాగోదు, అది టేస్ట్ కూడా బాగుండదు. మీకు పల్లెటూరులో నెయ్యి అమ్ముతారండి. వాళ్ళు ఏం చేస్తారంటే పాలు మీద మీగడ తీసి దాస్తారు. అది ఆ పాలు వాళ్ళు తాగేస్తారు అనుకోండి, వేరే విషయం. ఇంకో అవసరాలకు వాడుతూ ఉంటారు. ఆ నెయ్యిని మనకి కాచి మన అవసరాల కొరకు అమ్ముతుంటారు. ఒక్కోసారి ఆ నెయ్యి చాలకపోతే ఏ హెరిటేజ్ జెర్సీనో నెయ్యి కొంటారు వాళ్ళు, అందులో ఆ నెయ్యిని కలిపేస్తారనమాట. అందులో అయ్యే నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి అమ్మేస్తూ ఉంటారు మనకి. అదేవిధంగా కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో గట్రా చూస్తూ ఉంటాం మనం, సిల్వర్ పాత్రలో నెయ్యి వెన్న మరిగించి ఇది ఒక పొయ్యి పెడతారనమాట, మంట పెట్టి ఇదే స్వచ్ఛమైన నెయ్యి అని చెప్తూ ఉంటారు. కానీ సిల్వర్ పాత్రలో నెయ్యి అనేది మరిగిస్తే అది విషం అవుతుందండి, స్వచ్ఛమైన నెయ్యి కాదు అది. A2 నెయ్యి కూడా కాదు. A2 నెయ్యి అనేది ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, నిజమే, ఎక్స్పెన్సివ్. మన ఇండియాలో ఏంటంటే దేశీయ ఆవుల పెంపకం చాలా తక్కువ అండి. నార్త్లో ఎక్కువ ఉంటుంది, సౌత్లో చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నేను ఏం చేశానంటే మీకు ఓ సర్టెన్ క్వాంటిటీ నెయ్యి తీసుకున్నాను. 80 డిగ్రీస్ వరకు వేడి నీటిలో మరిగించానండి. దాన్ని వెంటనే ఏం చేశానంటే మైనస్ డిగ్రీలో ఐస్ క్యూబ్లో మైనస్ డిగ్రీ దగ్గర దించాను. అది కలర్ చూడండి ఎలా మారిందో, ఎల్లోయిష్ కలర్లో మారింది. అదేవిధంగా ఈ నెయ్యిలో ఎటువంటి కల్తీ లేదండి. కల్తీ ఉండి ఉంటే మీకు పైన ఒక నూనెలో తేలేదండి. ఎటువంటి కల్తీ లేదు, మొత్తం గడ్డ కట్టింది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా అమృతంలా ఉంది, చాలా బాగుంది. ఇది స్వచ్ఛమైన.